కాంగ్రెస్కు హైటెన్షన్ వైర్ల రక్షణగా ఉన్నానని, తమ MLAలను ముట్టుకుంటే మసైపోతారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి హెచ్చరించారు. కాంగ్రెస్ లోక్సభ ఎన్నికల అభ్యర్థుల నామినేషన్ల సందర్భంగా పాలమూరు, మానుకోటలో పర్యటించిన సీఎం భారాస, భాజపాలపై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు. తెలంగాణ ఏర్పాటును తప్పుబట్టి విభజన హామీలను అడ్డుకున్న భాజపా నేతలు ఏ మోహంతో ఓట్లడుగుతారని రేవంత్ రెడ్డి ప్రశ్నించారు.
సార్వత్రిక ఎన్నికల సమరంలో భాగంగా కాంగ్రెస్ అభ్యర్థుల నామినేషన్ కార్యక్రమాల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాల్గొన్నారు. ఉదయం మహబూబాబాద్లో కాంగ్రెస్ అభ్యర్థిగా బలరాం నామినేషన్ వేయగా, ఈ సందర్భంగా సాయంత్రం ఏర్పాటు చేసిన జనజాతర సభకు సీఎం హాజరయ్యారు. మానుకోట సభలో భాజపా నేతలపై సీఎం విమర్శల దాడి చేశారు. కాంగ్రెస్ను నేరుగా ఎదుర్కొనలేక భారాస, భాజపా కుమ్మక్కయ్యాయని ఆరోపించారు.
నేను అడుగుతున్న కిషన్ రెడ్డిని, నరేంద్ర మోడీని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ప్రశ్నించి తెలంగాణ రాష్ట్రానికి రావాల్సిన నిధులు ఇవ్వకుండా అవమానించి తెలంగాణ అభివృద్ధిని అడ్డుకున్న మీరు ఇవాళ వచ్చి తెలంగాణలో సీట్లు కావాలి, ఓట్లు కావాలని అడుగుతున్నారంటే మీకెంత ధైర్యం అని నేను అడుగుతున్నా. నేను అడుగుతున్న కిషన్ రెడ్డి, కుంభమేళా కోసం వేల కోట్లు ఖర్చు పెట్టుకునే మీరు మా మేడారం జాతరకు 3 కోట్లు ఇచ్చే మీకు మేము ఓట్లేసి సీట్లు ఇవ్వాలనా? ఇవాళ మోడీ కేడీ ఒక్కటైనరు, ప్రత్యక్షంగా కొట్లాడితే వాళ్ళకి సీట్లు రావని ఒకరికి ఒకడు సహకరించుకొని ఇవాళ బిడ్డ బెయిల్ కోసం మోడీతోని చీకటి ఒప్పందం చేసుకొని ఈ రోజు రాష్ట్రంలో 5 సీట్లు మహబూబ్ నగర్, చేవెళ్ళ, మల్కాజ్గిరి, భువనగిరి, జహీరాబాద్ సీట్లల్లా బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీకి పని చేసేటట్టు చీకటి ఒప్పందం చేసుకున్నాడు. చంద్రశేఖరరావు బిడ్డ బెయిల్ కోసం తెలంగాణ ప్రజల్ని మోడీ కాళ్ళ దగ్గర తాకట్టు పెట్టిండు. నేను అడుగుతున్న నరేంద్ర మోడీని తెలంగాణ ప్రజల తరఫున, మా తెలుగు మాట్లాడే వాళ్ళు పార్లమెంట్ లో 42 మంది ఉంటే ఏకాకిగా ఏకలింగం ఒకటి ఇస్తావెట్లా? నీ ఉత్తరప్రదేశ్ కు 12 ఇస్తావు, నీ గుజరాత్ కు 7 ఇస్తావు, మీ అయ్య జాగిరా ఈ దేశం అంటే అని నేను బీజేపీ వాళ్ళని నేను అడుగుతున్నా. అందుకే ప్రజలారా, వీళ్ళు తెలంగాణ ద్రోహులు. అందుకే వీళ్ళకి తెలంగాణలో ఒక్క ఓటు గాని ఒక్క సీటు గాని ఇవ్వద్దు.
15 ఆగస్టులోగా 2 లక్షల రైతు రుణమాఫీ చేస్తామని రేవంత్ రెడ్డి మరోసారి స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి పదవి నుంచి దిగిపోవటానికి అల్లాటప్పాగా రాలేదన్న ఆయన 10 ఏళ్లు కాంగ్రెస్ ప్రభుత్వమే ఉంటుందన్నారు.
ఇవాళ 100 రోజుల్లో మనం 6 గ్యారంటీలలో 5 అమలు చేసినాం సోదరులారా. అప్పుడే రేవంత్ రెడ్డి గ్యారంటీలు అమలు చేస్తలేడు, ఇక దిగిపో దిగిపో అంటుండు. దిగిపోనీకేమన్నా అల్లాటప్పగా వచ్చినాం అనుకుంటున్నావా? అయ్య పేరు తాత పేరు చెప్పుకొని ఎవరి కాళ్ళు పట్టుకొని రాలే బిడ్డ, నీలాకటోళ్ళని తొక్కుకుంటా తొక్కుకుంటా వచ్చి ఆ కుర్చీలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూర్చోబెడితే కూర్చున్నాం. 10 ఏండ్ల వరకు నేను చెప్తున్నా, మానుకోట గడ్డ మీద నుంచి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గుర్తు పెట్టుకో, నువ్వు కాదు, నిన్ను అయ్య కాదు, నీ తాత కాదు, నిన్ను పుట్టించినోడు వచ్చినా 10 ఏండ్లు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంటది. గ్యారంటీ ఇస్తున్నా సోనియమ్మ మాటగా, రాహుల్ గాంధీ గ్యారంటీగా, నా తెలంగాణ రైతాంగ సోదరులకు భద్రాద్రి రాముడు సాక్షిగా నేను మీకు మాటిస్తున్నా, 15 ఆగస్టు లోపల 2 లక్షల రూపాయల రైతు రుణమాఫీ చేసి మీ రుణం తీసుకునే బాధ్యత నాది, ప్రజా పాలనది, కాంగ్రెస్ పార్టీది. వచ్చేసారి మీరు పండించే వడ్లకు బరాబర్ 500 రూపాయల బోనస్ ఇచ్చి మీ వడ్లు కొంటామని చెప్పి రైతులకు నేను మాట ఇస్తున్నా. జూన్ 4 నాడు ఫలితాలు వస్తాయి. జూన్ 9 నాడు ఎర్రకోట మీద 3 రంగుల జెండా ఎగరేసి రాహుల్ గాంధీ దేశానికి ప్రధానమంత్రి కాబోతున్నాడు. 14 మంది ఎంపీలను వెంబడి పెట్టుకొని ఆ పండుగకు పోవాలి, మీ మద్దతు ఇవ్వాలి అని నేను అడుగుతున్నా.
అంతకుముందు మహబూబ్ నగర్ లోక్సభ స్థానానికి చల్లా వంశీచంద్ రెడ్డి నామినేషన్ వేసిన సందర్భంగా కాంగ్రెస్ నిర్వహించిన ర్యాలీలో రేవంత్ పాల్గొన్నారు. 20 మంది ఎమ్మెల్యేలు టచ్లో ఉన్నారన్న కేసీఆర్ వ్యాఖ్యలపై ఈ సందర్భంగా ఘాటుగా స్పందించారు.
నిన్నటికి నిన్న మాట్లాడుతున్నాడు ఈ పొంకనాలైన ఏం మాట్లాడిన ఆయన పిట్టల ద్వారా నాతో 20 మంది ఎమ్మెల్యేలు టచ్ లో ఉన్నారు, చిక్క కొడుతూ వస్తారు. చిక్క కాదు బిడ్డకి డప్పు కొట్టు బిడ్డ, నీ దగ్గర ఉన్నోళ్ళు కూడా ఎవడన్నా ఉంటాడేమో చూద్దాం. గతంలో లాగా కాంగ్రెస్ ఎమ్మెల్యేలు గొర్రెల మంద తొడేళ్ళలాకొచ్చి ట్యాప్ కొట్టి కొట్టుకుపోదాం అనుకుంటున్నాం బిడ్డ. ఈయన కాపలా ఉన్నది రేవంత్ రెడ్డి, నువ్వు ప్రయత్నం చేసి చూడు. ఈయన మా ఎమ్మెల్యేలను కట్ చేసి కాపాడుకునే శక్తి High-tension Wire రేవంత్ రెడ్డి ఉన్నాడు బిడ్డ. వచ్చి ముట్టుకో, కరెంటు తీగ మీద కాకి కరెంటు కొడితే ఎట్లా కర్రెగా సస్తావో నువ్వు కాంగ్రెస్ వైపు చూస్తే నీ సంగతి గట్లనే అవుతుంది. నువ్వు మా దిక్కు కాదు, నీ దొంగ సాయంత్రానికి ఎన్ని వచ్చినా ఒకసారి లెక్క పెట్టుకో బిడ్డ, నీ సంగతి చెప్తా గానీ.